Maldakal మండల కేంద్రంలోని రైతు సంబరాలు ప్రాంగణంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆదేశాలతో సింగిల్ విండో అధ్యక్షుడు శేషంపల్లి తిమ్మారెడ్డి శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా తిమ్మారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రైతుల వద్దకే వచ్చి వరి ధాన్యం కొనుగోలు చేసేలా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, ముతక ధాన్యానికి రెండు వేల మూడు వందల రూపాయల చొప్పున ఖరీదు చేస్తోందని, సన్న బియ్యానికి క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తోందన్నారు. రైతులు కనీస మద్దతు ధర పొందేందుకు ధాన్యాన్ని ఆరబెట్టి ఎలాంటి పొట్టు మట్టి పేళ్లలు లేకుండా తీసుకురావాలన్నారు. రైతులు వారి ఆధార్ అకౌంట్ అందజేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ వీరన్న, సీతారాం రెడ్డి, విక్రమ్ సింహారెడ్డి, చక్రధర్ తదితరులు పాల్గొన్నారు.
మనకైతే ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుందని చెప్పి మరి మధ్య దళారుల వద్దకు పోకుండా ఈ విధంగా చేస్తే బాగుంటుందని సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ చేసినటువంటి పెద్దలు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ ఇస్తున్నాము. Thank you, thank you.